ఈరోజు వంట పెంట కార్యక్రమం ఫ్రెండ్స్ మాది. చూడండి, మా వాళ్ళు వంట చేయమంటే దాన్ని పెంట చేస్తాను.
తినే మూడు చాలా
బాబు నువ్వు పచ్చిమిరపకాయలు.
ఎర్రగడ్డలు.
బాబా నువ్వేం చేస్తున్నావు?
నేను చికెన్ పెట్టాను.
తిని పెడుతున్నావు. బావ తింటానే తప్ప దేనికి పనికిరాడు. చూడండి చికెను మటను.
అన్న నేను ఊపుతున్నా అన్న, పట్టించుకోరా.
చూడండి సాయి ఊపుతున్నాడంట.
మంట ఆడిపోతుంది చూడు.
ఆ పేపర్ అక్కడ ఇలా.
మండుతుంది ఆగు వాళ్ళ మళ్ళీ అది ఆరిపోద్దని.
కట్టిపుల్లలు తీసుకొచ్చే త్వరగా, ఈ పక్క మంటేద్దాం దీన్ని.
ఆడ చూడు అసలు. అమ్మా కింద చూసుకురా.
చూడండి పంతులు బాబాయ్ చూడండి, ఏం అది ఎత్తుకొని చెట్లు ఎత్తుకొని చేస్తున్నాడు
బాబాయ్.
బాబాయ్. మొదలు కొసలొద్దు,
నా యూట్యూబ్ ఛానల్ అది. మోహన్ అన్న టమాటాలు కట్ చేస్తున్నాడు.
ఇటు చూడు, ఇటు చూడు ఫస్ట్. అసలు కామెడీ అంత ఏడు,
ఏ కళ అట్టే పెట్టినాడు.
కామెడీ అంత ఏడుంటే నువ్వు ఆడేం చేస్తావు చూడు ఒకసారి చూడు. అది బాబు ముందుకు వాలిపోయింది బాబు.
చెయ్యి ముందు మళ్ళీ.
ఆయిల్ ఇటు. ఇదే మళ్ళీ ఫస్ట్.
అదే కదా తినేది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, మనం కరివేపాకు వేసుకుని ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాం. ఆనియన్స్ వేసినాం. బావ గరిటె తిప్పు చూడు, బావ గరిటె తిప్పుతున్నాడు.
అన్న అన్న మానిపోద్ది అన్న కవర్లో.
అది కట్టి ఎండింది కదా అది.
అన్న పెద్దది ఎండిది కాదన్నా కూడా కాదు మచ్చా. చికెన్ అయ్యి
పసుపు కాదు, నువ్వు ఆగు,
ఏం వేసి మొత్తం తిప్పుతా చేత పట్టుకుని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్.
నువ్వు తిప్పడం వరకే. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి
అది
ఎండు మిర్చి
బాగా తిప్పు. నా మడ్డు గురించి పోలీసులు రావాలి ఇప్పుడు.
వస్తే ఏమంటారు? నా వంట చేసిన ఏమంటారు?
టమాటా టమాటా
ఏంది ఇది?
కొంచెం ఫ్రై కానీ దాన్ని.
కొంచెం బాగా ఏగనేయాలి. బయటికి మంట బయటికి మండుతుంది లోన పెట్టు.
ఫ్రెండ్స్ మంట బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు
వస్తుంది ఫ్రెండ్స్, ఉందన్న ఎన్ని కాలనీ మళ్ళీ పెడదాం.
మాల్కొండ రెడ్డి కట్టిపల్ల స్పాన్సర్ బై మాల్కొండ రెడ్డి.
పంతులు కట్టిపల్లి స్పాన్సర్
కాదు, కట్టెపల్లె దాదా సుఖీ బావా, కట్టెపల్లె దాదా సుఖీ బావా.
సుఖీ బాబా మాకొండ రెడ్డి
ఫ్రెండ్స్ టమాటో.
మంట వేస్తున్నాడు, మళ్ళా తర్వాత మా మంట వేస్తాడు,
కింద పెట్టి కింద పెట్టాడు పుల్లలు
ఊపుతున్నాడు ఫ్రెండ్స్.
అట్లా.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ వేసుకుంటున్నాం మనం ఇప్పుడు. కడుక్కొని నీట్ కడుక్కొనేసి చికెన్ వేసుకోవాలి మనం.
నాటుకోడి ఫ్రెండ్స్,
అంత అన్ని అలవాటు చేస్తావా?
మామ తిప్పు మామ.
నా మడ్డు గురించి ఏం చెప్పేది.
బా
లోపల పెట్టి పసుపు వేసుకుంటున్నాం.
ఫస్ట్ వేస్తాను ఫ్రెండ్స్, నేను తిప్పుతున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడే ఫోన్ చేస్తాను, ఏం కావాలి చెప్పండి అని.
చాలరా చాలరా.
తిప్పు మామ, తిప్పు. చేయి పట్టుకొని తిప్పు మామ.
మంచిగా ఉప్పేరా.
ఆగు బాబా, నా మడ్డ నీకు షుగర్ ఎక్కువైనట్టుకుంది. ఆత్రం మొట్ట ఆత్మ.
ఒరే లేదురా, ఇప్పుడు వేయాలిరా కొత్తరా, నీకు తెలవదా?
కట్ చేస్తున్నాను చెప్పు.
ఫ్రెండ్స్ ఉప్పు అయిపోయింది.
ఫ్రెండ్స్ మష్రూమ్స్ కట్ చేస్తున్నాం సంపత్ అన్న కోసం.
నువ్వు ఆగు బావా, నా మడ్డలో నీకు అన్నం పెడతా
సండే సంపత్ అన్న తిన.
కాదురా, ఉప్పు పట్టదురా.
నేను చేస్తాను, నువ్వు చూస్తావు నువ్వు.
ఇగో మష్రూమ్స్ ఇక్కడే అడవిలో వచ్చినాయి,
నీకు తిన మట్టు కూడా తినాలి, నువ్వు చేసింది తినాలా?
అది
నేను చెప్పి చేయి.
అడవిలో ఏరుకొచ్చాం.
అడవిలో ఏరుకొచ్చాం ఫ్రెండ్స్ సంపత్ అన్న కోసం. ఈరోజు సండే తినడు సంపత్ అన్న.
ఉప్పు పసుపు కారం వేస్తే ఇది మా కొత్తలో ఫ్రెండ్స్.
ఎంత సరిపడినంత
తగినంత
సరిపడినంత.
అది.
అద్దగిరిలో కదా వాళ్ళ బాగా కోతి ఇటు పట్టుకోవాలంటే కోతి సేమ్ రెండు కోతి.
పెరుగు ప్యాకెట్
అలా అదిగో అదిగో పెరుగు ప్యాకెట్.
పెరుగు తెచ్చిన ఇదిగో పెరుగుంది
అది వేసిందిలే.
రైస్ అయిపోయింది.
అయ్యేది ఎద్దుగానే ఎంకలు వేయాలా చూడాలంటే
చూడు. ఏం అది దాని గుర్తుంది.
మామ ఉడికిందా మామ?
ఇది తెలుస్తుంది.
ఉడికిందా లేదు చూస్తుండు ఓబుల్ రెడ్డి అన్న.
మూత పెట్ట బావ, దానికి
అన్న ఉడికిందా? టేస్ట్ ఎలా ఉంది చెప్పన్న.
మూత పెట్టు బావ, మూత పెట్టి
ఉండు ఉండు.
మామ ఎలా ఉంది మామ?
అలా ప్లేట్లు వేసుకొని పక్క వెళ్ళిపోండి. మసాలా వేసుకుంటున్నాము,
ధనియా పొడి,
గరం మసాలా,
ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్, ఏంది మళ్ళీ అసలు చాలు ఇంకా తీసుకో.
ధనియా పౌడర్, కొత్తిమీర. లాస్ట్ ఫైనల్ టచ్ ఇది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పన్నా.
Super taste.
ఇప్పుడే మహేష్ అన్న వచ్చాడు ఫ్రెండ్స్, రామ్మూర్తి అన్న వచ్చాడు ఫ్రెండ్స్, మా లాయర్ వస్తున్నాడు ఫ్రెండ్స్ వెనకాల.
సర్లే, కొడుకులది అయిపోయింది. ఓకే ఓకే.
లాయర్
మా
ఇక్కడ ఫారెస్ట్లో ఏదైనా ఇబ్బంది అయితే లాయర్ని తీసుకొచ్చుకున్నాం ముందుగానే.
ఈరోజు మా లాయర్ చెట్టి ఆడి
లాయర్ వచ్చాడు ఇక్కడ పర్మిషన్ తెచ్చుకొని వంటకి.
ఓ వీడియోగ్రాఫర్ ఇటు చూడు.
నక్క పలుకులు
అన్న అల్లకడేమో పెద్ద ఎముకలు ఉన్నాయన్న, బోన్స్ అవి తెచ్చి
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దెంగి తీసుకు పడతావు వాటిని.
అది అది దాని పేరు చెప్పోయ్.
ఇది నెల్లెమిక.
నెల్లెముక.
నల్లి బొక్కలు.
లాయర్ ఫోటో అయితే
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
నువ్వు చూస్తాను కానీ
పసుపు కలుపుతాడు, ఈయన కారం వేస్తాడు, ఆయన కారం కలుపుతాడు.
దెంగితే మళ్ళీ కడ పోయి పడతావు.
మళ్ళా
మా మచ్చ తంత్రం మళ్ళా.
జరుగు బావ, కొన్ని జరుగు బావ.
మచ్చా ఫస్ట్ ఉప్పు వేసుకోనరు.
పెరిగిరా పెరిగిరా పెరిగిరా.
మచ్చా ఫస్ట్
అబ్బా
మన
ఏం కాదు నువ్వా?
ఇదిగో ఏడుంది.
పెట్టు.
మీ ఇద్దరు ముద్దులు పెట్టుకోడాయా? ఒక్క నిమిషం ముద్దులు పెట్టుకోడే.
మామండూరు వాటర్ ఫాల్ వచ్చాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో వంట అంతా అయిపోయింది మాది, వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి వాటర్ క్యాన్లు కానీ అన్నీ మేమే తెచ్చుకున్నాము. ఎంత బాగుందో ఇదిగోండి, అంతా మా తొట్టిగాంగ్ ఇది.
మా లీడర్ ఫ్రెండ్స్.
సంపత్రావు ఫ్రెండ్స్, ఈయన లాయర్.
వాటర్ బాగుంది ఇక్కడ. ఏయ్ ఆహా, బాగా ఊపు వచ్చినట్టుగా ఉందిగా నీకు. వాటర్ బాగుంది ఇక్కడ.
పోయిన బట్టలు రే, పోయిన బట్టలు ఎక్కడ? నా బాటలు ఎక్కడ? అల్లుడు కాడు ఉన్నావా? అల్లుడు నా పాట రే.
ఇంకొంచెం ముందుకు వెళ్దాం, ముందుకెళ్తే ఇంకొంచెం బాగుంటుంది.
ముందుకు వెళ్తాను కొలది వస్తూనే ఉంటది అది వాగు.
నీళ్ళు బాగలేవురా
ఏ వాటర్ బాగుంది
తమ్ముడు. నేనున్నా తమ్ముడు, నేనున్నా నీకు నీ బ్రదర్.
చూడండి. చేపల కోసం పెట్టినట్టుగా ఇది రా, చేపల కోసం పెట్టారు దీన్ని. బాగా ఏదో పాకుతా ఉండు. చూడండి గాయస్ ఎంత బాగుందో.
ఇది నీటిలో ముంచి తెంగుతాను చికెన్. నీటిలోనే కదా.
నా ఫోన్ లాయరు.
ఎక్కడికి వద్దు మా నా మాట విను.
ఇంకొంచెం ముందుకు వెళ్తారండి బాబా. చూడండి గాయస్,
సరే మేము ఆడ పోయి అన్నం తినేసి పోతామయ్యా. అన్నం తినేసి
ఏమేం తెలియదు బా. ఏంటంట?
దగ్గర వాడా దేవకోనా.
చూడండి ఫ్రెండ్స్, దురదగుంటా. ఏం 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 డ్యాన్స్ చేస్తున్నావు బాగా? ఏదో పాకుతా ఉండు. చూడండి గాయస్ ఎంత బాగుందో.
ఇది నీటిలో ముంచి తెంగుతాను చికెన్. నీటిలోనే కదా.
నా ఫోన్ లాయరు.
ఎక్కడికి వద్దు మా
ఇంకొంచెం ముందుకు వెళ్తారండి బాబా. చికెను, మటను, రైస్. అది రైస్ బాబా. చికెన్ తీయు, చికెన్ ఓపెన్ చెయ్యి.
కవరా?
మష్రూమ్ కర్రీ ఇది బాబా. ఇది ఓపెన్ చెయ్యి, ఇది ఒకసారి ఇది ఓపెన్ చెయ్యు,
ఏది? ఇది మటన్
నీళ్ళు కావాలంటే పోయినట్టు
బాబు. ఓపెన్ నై,
రికార్డ్ చేయ
గట్టిగా ఓపెన్ చేయి బాబా.
ఓపెన్ అవడం లేదు.
ఇది మటన్, ఇది
నో నో నో, ఇది పెట్టనా నీళ్ళలో కూర్చుందంట అన్నా.
మటన్ ఫ్రై. చికెన్ ఇది,
నీళ్ళు పట్టి అన్నా.
అప్పుడు రాలే.
మటన్ గ్రేవీ ఇది.
ఊకులే ఉంది ఇక్కడ గ్రేవీ. రెడ్డి గారు
నీటిలోకి తాగండి, ఎక్కడ తాగుతారు? ఇది మిల్టర్ వేసుకుందయ్యా, ఇది మాలేస్తుంది.
మచ్చగాడు నా మట్టు గురించి పోగాక ఫిల్టర్ వస్తుంది కాదులే పక్కది కానీ అప్పుడు ఇప్పుడు కాదు అన్నా.
ఏంది అంత ఆంటీనా?
ఇద్దరు కొడుకులే,
కవర్ వేసుకోలేదా అన్న?
మామూలు బావుడు తిని తిని వదిలి తెంగిండు.
ఇల్లిపిగా వదలలేదంట్లే, అప్పుడప్పుడు అంట.
నిన్న ఫోన్ చేస్తే వద్దులే వద్దని చెప్పిన.
నేను అది పోయి డైరెక్ట్ వాళ్ళకే.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మటన్ సూపర్ సూపర్.
ఏ మటన్ ఎలాగుంది?
మరి 10 సంవత్సరాలు ఇప్పుడు నాకు 19 సంవత్సరాలు ఉన్నప్పుడు
నాటు కూడా సూపర్. ఆమెకు 30, ఆమెకి ఎంత?
ఏ బావా ఏం చేస్తున్నావు?
నీకేం కొత్త పట్టినట్టుంది నీకు.
నా మాట షుగర్ ఉందిలే, కాలు తీసి పడదింగుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే.